యూనిఫామ్ వేసుకొని వచ్చాడు. నేను టెన్త్ ఫెయిల్ వేసుకొని వచ్చింటే ఇంట్లో తగిలిచ్చాడు అనమాట. అది వేసుకుంటే ఆయన బయటికి వెళ్ళాడని వేసుకుంటే వచ్చి చూసి ఇది వేసుకోవాలంటే అర్హత ఉండాలిరా నీకే అన్నాడు. ఆ ఒక్క మాట నేను తీసుకొని నేను టెన్త్ పాస్ అవుతాను అని ఇంట్లో వాళ్ళకి చెప్తే ఎవరు ఒప్పుకోలేదు. ఇక్కడ ఉంది మా అమ్మ దేవత, నా కోసం క్యారీలు మోసింది గురుజీ, ఎవరే కానీ చేయలేదు. మా అమ్మని నేను ఒక సపోర్ట్గా తీసుకొని కానిస్టేబుల్ అయ్యాను. ఫస్ట్ మిలిటరీ దానికి అంటే కానిస్టేబుల్ ఫస్ట్ ప్రయత్నించాను, ఫెయిల్యూర్ అయ్యాను అనమాట. అదే బాధతో మిలిటరీ దానికి ప్రయత్నిస్తే మిలిటరీది వచ్చింది. The still మళ్ళీ కానిస్టేబుల్ చేస్తే కానిస్టేబుల్ వచ్చింది. నేను ఎంత అదృష్టవంతునంటే నేను ఏది కోరుకుంటే అది వస్తుంది, ఏది కోరుకుంటే అది వస్తుంది. ఇప్పుడు కూడా మా అన్నే నా హీరో. మా అన్న చనిపోయినాడు, చనిపోయిన అందరూ ఏడ్చారు, నేను ఏడ్చలేదు. మా వదిన రెండేళ్ళు అయింది జాబ్ ఇవ్వలేదు. ఏం గవర్నమెంట్ ఉద్యోగస్తులు వీళ్ళు. మా అన్న ఆమె ఎలా బతుకుతుంది, ఆమెని ఎట్లా అందరికీ నేను సహాయం చేయాల. స్టిల్ నేను ఈరోజు ఊపిరి పీలుస్తున్నా అంటే నా ఫ్యామిలీ కోసం, నా అనుకున్న వాళ్ళ కోసం నేను చేయాల అనే ఒక దృఢ నిశ్చయంతో నేను చేస్తున్న బాధపడే టైంలో మా బావగారు నాకు వెతుక్కుంటూ వచ్చాడు అనమాట. ఎస్, నువ్వు అనుకుంది నీ మనసులో ఏమనుకుంటున్నావో దీని ద్వారా నువ్వు నెరవేర్చచ్చు అనే ఉద్దేశం. అంటే నేను బావని రెండు మూడు నెలలు తిప్పించుకున్నాను, కానీ పట్టించుకోలేదు. కానీ అతను విక్రమార్కులాగా నన్ను నాకు వచ్చి చెప్పాడు. స్టిల్ వినిన తర్వాత నేను ఆ రోజే డిసైడ్ అయిపోయాను అనమాట, దీని ద్వారా నేను అనుకున్నది ఫుల్ఫిల్ చేస్తా, నా ఫ్యామిలీ సేఫ్ గురుజీ, నేను బ్రతికినా పోయినా సేఫ్, నేను ఉన్నానంటే సిగ్నిఫికెంట్ లైఫ్, ఒక ఎంపైర్, ఒక సామ్రాజ్యాన్ని నిర్మించగలను అనే నమ్మకం తమను చూశాను గురుజీ. ఒకరోజు మీలాంటి శిఖరాన్ని నేను తాకి తాను అనే ఒక కాన్ఫిడెంట్ లెవెల్ ఉంది గురుజీ నాకు. ఖచ్చితంగా గురుజీ నెరవేరుస్తాను. Thank you.
జై హో మహాగురుజీ. అందరికీ నమస్కారం. నా పేరు ఓబ్లమ్మ.